హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ దీపాని. ఈరోజు ఎంతో టేస్టీగా cauliflower masala curry ఎలా చేయాలో చూద్దాము. ఇది అన్నం, చపాతీ మరియు పూరీలోకి చాలా బాగుంటుంది. ఇక్కడ నేను పెద్ద సైజ్ cauliflower తీసుకున్నాను. దానిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తరువాత ఒక ప్యాన్లో వాటర్ తీసుకోండి. అందులోకి వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఉప్పును వేసుకోండి. తరువాత ఇందులోకి ముందే మనము కట్ చేసి పెట్టుకున్న cauliflower ముక్కలను కూడా వేసి రెండు నిమిషాల పాటు బాగా బాయిల్ చేయండి. తరువాత వీటిని దించి పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి. అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరాను వేసుకుని ఫ్రై చేయండి. తరువాత ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకోండి. తరువాత మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ను కూడా వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి జీడిపప్పు టమాటాలతో మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా వేసి బాగా ఫ్రై చేయండి. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇది ఇప్పుడు బాగా ఫ్రై అయింది. ఇందులోకి టూ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు పొడి, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకుని మసాలా అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత ఇందులోకి ముందే మనము ఉడకబెట్టుకున్న cauliflower ముక్కలను కూడా వేసి మసాలా అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత ఇందులోకి వన్ గ్లాస్ వాటర్ వేసుకుని మసాలా అంతా కలిసేలాగా మరొకసారి కలుపుకోండి. తరువాత మూత పెట్టి పది పదహైదు నిమిషాల పాటు క్యాలీఫ్లవర్ను ఉడకనివ్వండి. తరువాత మూత తీసి మసాలా అంతా కలిసేలాగా మరొకసారి బాగా కలుపుకోండి. ఒకసారి cauliflower ముక్కలు ఉడికినాయో లేదో చెక్ చేసుకోండి. cauliflower ఉడికినట్లయితే ఇందులోకి కొంచెం కస్తూరి మెంతిని కూడా వేసుకోండి. కస్తూరి మెంతి వేయడం వల్ల కర్రీకి చాలా ఫ్లేవర్ వస్తుంది. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఎంతో రుచికరమైన cauliflower masala curry రెడీ. మీకు కానీ నా రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.